Janasena వీర మహిళలు అన్నంత పని చేశారు. janasenani Pawan Kalyanను దుర్భాషలాడిన గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు ఇంటిని ముట్టడించారు. వైసీపీ కార్యకర్తలు, పోలీసులు మేయర్ కావటి మనోహర్ నాయుడు ఇంటిని రక్షణగా నిలబడినా అదరలేదు, బెదరలేదు. నేరుగా ఇంటి దగ్గరకెళ్లి మేయర్ బయటకు రావాలని సవాల్ విసిరారు. వైసీపీ కార్యకర్తలు మీదకు దూసుకువచ్చి దాడికి ప్రయత్నించినా వెనకడుగు వేయలేదు. మేయర్ కావటి మనోహర్ నాయుడు కాపులకే నా అంటూ ప్రశ్నించారు. ఇక ఈ గొడవను చిత్రీకరిస్తున్నటువంటి Prime9 విలేకరిపై వైసీపీ కార్యకర్తలు దాడి చేసి మొబైల్ లాక్కున్నారు. ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని, లేకుంటే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ ఘటన జరుగుతున్నప్పుడు పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఇక పోలీసులు కూడా Prime9 ప్రతినిధి మొబైల్ లాక్కొని స్వామి భక్తిని ప్రదర్శించారు.
ఏం చేశారు నిన్న? నిన్న ఏం చేశారంటే మీడియా ముందు మాట్లాడేటప్పుడు కాపు పుట్టాడా, ఇంకొడుకు పుట్టాడా? ముందు నువ్వు నుదురేసుకో, ఎవడు పుట్టావో. మీకు ఇదేగా చేతండి. డౌన్ డౌన్ నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
మేయర్ కాబట్టి ఇంటి దగ్గర తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. వీర మహిళలు ఆయన ఇంటిని ముట్టడించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా కొంత ఓవర్ యాక్షన్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం ఈ వ్యవహారాన్ని చిత్రీకరించేందుకు వెళ్ళినటువంటి Prime9 బృందం మీద కూడా కాబట్టి అనుచరులు దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇక పోలీసులు కూడా Prime9 cameraman నుంచి ఫోన్ లాక్కునే ప్రయత్నం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
శివ, కావటి వ్యవహారం మాత్రం ఈ కొత్త మలుపులు తిరుగుతుందని చెప్పుకోవాలి. మొత్తంగా ఏదైతే pawan kalyan మీద దౌర్జన్యం ఆయన pawan kalyan మీద చేసినటువంటి దౌర్జన్యకరమైన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తలతో పాటు కూడా టీడీపీకి సంబంధించిన నాయకులు కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఇంటిని ముట్టడించేందుకు ఈ రోజు జనసేనకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో తన ఇంటి వద్ద పెద్ద భారీగా కూడా భద్రత ఏర్పాటు చేసుకున్నాడు. ఆ భద్రత పాటుగా కూడా తన అనుచరులను కూడా వందల సంఖ్యలో తన ఇంటి వద్దే ఉంచుకున్నాడు. ఈ నేపథ్యంలోనే ఒక పక్కన నాదెండ్ల మనోహర్ ఇక్కడికి రావటం, వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి చట్ట ప్రకారం చర్యలు తీసుకుందాం, అంతేగాని ఆయన ఇంటి మీదకి పోవటం కరెక్ట్ కాదు అన్నట్లుగా కూడా ఆయన మాట్లాడినప్పటికీ జనసేన వీర మహిళలు మాత్రం చాలా ఆవేశంతో ఊగిపోయిన పరిస్థితి అయితే ఉంది. అంటే చేతకాని వాళ్ళలాగా ఉండాల్సిన పరిస్థితి ఉందా మనకి అని వాళ్ళైతే ప్రశ్నించారు. అదే విధంగా కూడా వాళ్ళు ఆగ్రహాన్ని పట్టుకోలేక ఎంతమంది ఉన్నప్పటికీ కూడా అక్కడికి కావటి మనోహర్ నాయుడు ఇంటి వద్దకు వెళ్ళారు. మొత్తం వీళ్ళు మొత్తం 10 మంది మించి ఉండరు. అక్కడ మాత్రం 300 మంది పైగా ఆయన అనుచరులు కానీ పోలీసులు కానీ ఉన్నారు. ఈ సందర్భంలో అక్కడ ఈ వీర మహిళలు వచ్చి అక్కడ చేస్తున్న అక్కడ తమ నిరసన వ్యక్తం చేసే క్రమంలో అక్కడ దృశ్యాలను చిత్రించేందుకు ప్రైమ్ 9 కి సంబంధించినటువంటి రిపోర్టర్ అక్కడ ఉండటం జరిగింది. ప్రైమ్ 9 రిపోర్టర్ ఎప్పుడైతే తన మొబైల్లో దృశ్యాలని చిత్రిస్తున్నాడో వెంటనే కావటి అనుచరులు అక్కడికి రావడం జరిగింది. వచ్చేసి ఆయన రౌండ్ అప్ చేశారు. ఆయన మీద ఒక రకంగా చెప్పాలంటే మ్యాన్ హ్యాండింగ్ చేశారు. ఇది గమనించినటువంటి పోలీసులు అక్కడికి వచ్చి అతన్ని రిపోర్టర్ ఎవరైతే ఉన్నారో రిపోర్ట్ చేతిలో ఉన్నటువంటి ఫోన్ ని లాగేసుకున్నారు. లాగేసుకొని అతన్ని పక్కకు పోవాల్సిందిగా కూడా వాళ్ళు హుకుం జారీ చేశారు. ఆ తర్వాత అది తెలుసుకున్నటువంటి ప్రైమ్ 9 బృందం అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత ఈ విషయాన్ని గురించి మాట్లాడే సందర్భంలో అతని మనోహర్ ఒక బ్రదరు, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అగ్రెసివ్ గా మాట్లాడారు. తమ భాష ఏ విధంగా ఉందంటే ఈ రకంగా చెప్పాలంటే ముతక భాషను అయితే వాడారు. వాడినప్పటికీ కూడా ప్రైమ్ 9 బృందం అయితే భయపడిన పరిస్థితి లేదు. వాళ్ళకి గట్టిగానే సమాధానం చెప్పడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ రావటం, డిఎస్పీ వచ్చి ఆయన పంపించేసేందుకు తీవ్రంగా ప్రయత్నించాడు. చాలా ఈ కన్సర్న్ గా మాట్లాడి అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశాడు. అప్పుడు తీసుకున్న ఫోన్ కూడా ఇచ్చేశాడు. అయితే అక్కడ విషయం ఏంటంటే చాలా అధికార ఒక రకంగా చెప్పాలంటే అధికార మతంతోనే ప్రవర్తించిన పరిస్థితి అయితే ప్రస్తుతం అక్కడ కనపడింది. ప్రతి వాళ్ళని కూడా పోలీసులు దగ్గర దగ్గర కూడా 200 మంది పైగా కూడా అక్కడ పెట్టేసుకున్నారు. అదేవిధంగా కూడా 300 పైగా కూడా అక్కడ అనుచరులను వివిధ ఏదైతే ఆయన దీనికి సంబంధించి కార్పొరేషన్ కు సంబంధించిన వార్డులు అయితే ఉన్నాయో ఆ వార్డు నుంచి 30 మందికి పంపించాల్సిందిగా కూడా ఆయన కోరినప్పటికీ కూడా అంత స్థాయిలో కాకపోయినా కూడా కొంత స్థాయిలో అక్కడ చేరుకున్నారు. టోటల్ గా వాళ్ళు 300 మంది ఉన్నారు. ఉన్నప్పటికీ మొత్తం 5 బార్కెట్లు ఏర్పాటు చేశారు. పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు ఆయన ఇంటికి వెళ్ళే మార్గంలో ఏర్పాటు చేసి అంత ఒక రకంగా చెప్పాలంటే మాత్రం లోపలికి చీమ కూడా వెళ్ళేటువంటి వీలు లేదు అనే చోటకి వీర మహిళలు అక్కడ పోయి నిరసన తెలియజేయటం ఒక ఇదైతే, దాన్ని దృశ్యాలు అంత గొడవ జరుగుతున్నప్పటికీ చిత్రించినటువంటి మన ప్రైమ్ నేను ఎవరైతే రిపోర్టర్ ఉన్నాడో అతన్ని కూడా ధైర్యానికి మెచ్చుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే అక్కడ పోలీసులు పహారా మధ్య మనోహర్ ఇంటి దగ్గర మాత్రం అక్కడ ఉన్న పరిస్థితి పూర్తిగా కూడా అతనికి అనుకూలంగా పోలీసులు అండతో అక్కడ ఆయన ఉన్న పరిస్థితి అయితే ఉంది. వీర మహిళలు మాత్రం ఆయన చేసినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో వ్యాఖ్యల మీద మాత్రం తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. జన సైనికులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. కాకపోతే నాదెండ్ల మనోహర్ ఎప్పుడైతే సుమోటోగా స్వీకరించాల్సిన పరిస్థితి పోలీసులకి ఉంటుంది అని చెప్పడము, అదేవిధంగా కూడా గతంలో జరిగినటువంటి కొన్ని ఇటువంటి కేసులు అంటే ఒక సమాజంలో వివిధ కులాల మధ్య ఆంతరాలను రెచ్చగొట్టి సమాజ విచ్ఛిన్నానికి పాటుపడేటువంటి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ మీద కేసులు సుమోటోగా పెట్టాలి అని చెప్పి ఎప్పుడైతే ఒక కేసు నడిచిందో వాళ్ళందరి మీద సుమోటోగా పెట్టాలని దాన్ని ఉదహరిస్తూ కూడా కంపల్సరీగా కూడా దీనికి సంబంధించి కేసు నమోదు చేయాలి అని మనోహర్ చెప్పాడు. లేకపోయినట్లయితే సుప్రీంకోర్టులో కంటెంప్ట్ ఆఫ్ the court కింద ఇది ఏదైతే అంతకుముందు ఇచ్చినటువంటి జడ్జిమెంట్, న్యాయమూర్తి ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ని దాని ఆధారంగా ఎస్పీపై కంప్లైంట్ వేస్తామని చెప్పారు. అయితే మనోహర్ గాని మనోహర్కి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ వాళ్ళు కించిత్ కూడా చేసినటువంటి దారుణమైన వ్యాఖ్యలకు పశ్చాత్తాపం అయితే కనపట్లేదు. దానికి తోడు అదేదో వాళ్ళు డిగ్రీగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మేము అన్నదానికే కట్టుబడి ఉంటామని ప్రెస్ మీట్ పెట్టి మరీ వేరే వేరే వాళ్ళకి ఛానల్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మనకి చెప్పిన విషయంలో కూడా నేను ఏదైతే వ్యాఖ్యలు చేశానో దానికే కట్టుబడి ఉంటాను అని చెప్పడం, దీన్ని బట్టి చూస్తుంటే మాత్రం అధినాయకుడు అండ కోసం తాను ఏ తీరుగా ప్రవర్తిస్తున్నాడు అనేది మనకి అర్థమవుతుందని తెలుస్తుంది Shiva.
Okay okay, thank you Ravikrishna.